Hello, good morning. Welcome to A R S news channel. యాభై నాలుగవ జాతీయ భద్రతా వారోత్సవాల్లో భాగంగా మంగళవారం మార్చి పద్నాలుగవ తేదీన పరిశ్రమల భద్రతపై ఫ్యాక్టరీల శాఖ నిర్వహించిన పరుగులో మంత్రి వాసంశెట్టి సుభాష్ మరియు ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ, ప్రభుత్వం భద్రతా నిబ నిబంధనలు అమలు చేయడానికి, కర్మాగారాల్లో ప్రమాదాలను నివారించడానికి, ఇతర యూనిట్లలో కర్మాగారాలకు భద్రత అందించడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అన్ని పరిశ్రమలు మరియు ఇతర ఫ్యాక్టరీలు భద్రతా నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని, అన్ని ఫ్యాక్టరీల్లో జీరో యాక్సిడెంట్స్ నమోదయ్యేలాగా చర్యలు తీసుకోవాలని సూచించారు. మార్చి నాలుగవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు నిర్వహించిన యాభై నాలుగవ జాతీయ భద్రతా వారోత్సవాల్లో భాగంగా భవన భద్రత మరియు భద్రతా నియమాలను పాటించడంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఫ్యాక్టరీల శాఖ ఎగురవే భద్రతా జెండాను ఎగరేసి ఫ్యాక్టరీలతో ప్రతిజ్ఞ చేయించారు. అన్ని కార్యక్రమాలను నిర్వహించినట్లు Deputy Chief Inspector of Factories M V Sivakumar Reddy తెలిపారు. ఫ్యాక్టరీల శాఖ క్లోరిన్ లీక్పై ఒక మాక్ డ్రిల్ నిర్వహించి బీఆర్టీఎస్ రోడ్లో భద్రతపై సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. మరియు ఈ సందర్భంగా వర్క్ ప్లేస్ వర్క్ ప్లేస్ హీరోస్ని సన్మానించారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మరియు పరిశ్రమల శాఖ ఇతర అధికారులతో ఎన్టీఆర్ జిల్లా మరియు గుంటూరు జిల్లా ప్రాంతాల్లో వివిధ ఫ్యాక్టరీల యాజమాన్య ప్రతినిధులతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భారతీ AIRTEL స్పేస్ ఎక్స్తో ఒప్పందాలు. భారతీ AIRTEL స్పేస్ ఎక్స్తో కలిసి భారతదేశంలో STARLINK ఇంటర్నెట్ సేవలను ప్రారంభించడానికి ముందడుగేసింది. భారతదేశంలో ప్రముఖ టెలికాం సంస్థ భారతీ AIRTEL తాజాగా స్పేస్ ఎక్స్తో భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఈ భాగస్వామ్యంతో భారతదేశంలో STARLINK శాటిలైట్ ఆధారిత ఇంటర్నెట్ సేవలు ప్రారంభించనున్నారు. STARLINK సేవల ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో మరియు దూర ప్రాంతాల్లోనూ హైస్పీడ్ ఇంటర్నెట్ అందుబాటులోకి రానుంది. ఈ ఒప్పందం ప్రకారం భారతదేశంలో ఇంటర్నెట్ విస్తరణ కీలక ముందడుగు కానుంది. విజయవాడ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో WORK FROM HOME విధానాన్ని ప్రోత్సహించడంలో ప్రభుత్వం ముందడుగేస్తుందని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు IT రంగం అభివృద్ధి వేగంగా చేసేందుకు ఉద్యోగులు మరింత సౌకర్యవంతమైన పని వాతావరణాన్ని అందించడానికి WORK FROM HOME ఎంతగానో ప్రోత్సహిస్తుందని తన అభిప్రాయాన్ని వెల్లడించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో బ్రాడ్బ్యాండ్ ఇంటర్నెట్ సేవలు మెరుగుపరిచే దిశగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ విధానం ద్వారా మహిళలు, దూర ప్రాంతాల్లో నివసించే యువత మరియు ఇతర ఉద్యోగులు సులభంగా ఇంటి వద్ద నుండే తమ ఉద్యోగ బాధ్యతను నిర్వహించేందుకు వీలు కలుగుతుందని సీఎం వివరించారు. ఆంధ్రప్రదేశ్లో IT రంగాన్ని విస్తృతంగా అభివృద్ధి చేసేందుకు ఈ కొత్త విధానం కీలక పాత్ర పోషిస్తుందని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంతంలో AP CRDA రాజధాని పనులపై చర్చించేందుకు ఇవాళ సమావేశం కానుంది. ఈ సమావేశంలో అమరావతి రాజధాని అభివృద్ధి పనులు, మౌలిక వసతులు నిర్మాణ పురోగతి మరియు భవిష్యత్ ప్రణాళికలపై సమీక్షించనున్నారు. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అమరావతి ప్రాంతంలో పదమూడు కంపెనీలకు కేటాయించిన స్థలాలను రద్దు చేయడం జరిగింది. ఈ భూములను రద్దుకు సంబంధించి ప్రభుత్వ అధికారులు పేర్కొన్నట్లుగా ఈ కంపెనీకి కేటాయించిన భూములు నిర్ణీత కాల వ్యవధిలో అభివృద్ధి చేయలేకపోవటం వల్ల ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ప్రభుత్వం అమరావతిని శాస్త్రీయ విధానంలో అభివృద్ధి చేసి కొత్త ప్రణాళికలు రూపొందించాలని సమాచ సమాచారం. ఈ నిర్ణయాలు రాజధాని అభివృద్ధి వేగంగా చేయడానికి తీసుకుంటున్న చర్యల్లో భాగంగా మంత్రి సమావేశంలో చెప్పారు. మార్చి పదకొండు భారతీయ స్టాక్ మార్కెట్లు స్థిరంగా ముగిశాయి. SENSEX పదమూడు పాయింట్లు తగ్గి ఏడు డెబ్బై నాలుగు వేల నూట రెండు వద్ద ముగిసింది. నిఫ్టీ ముప్పై ఎనిమిది పాయింట్లు పెరిగి ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై ఏడు వద్ద స్థిరపడింది. ఈరోజు ట్రేడింగ్లో రెండు వందల ముప్పై మూడు స్టాక్స్ తమ ఫిఫ్టీ టూ వీక్లో స్థాయిని తాకాయి. అందులో భాగంగా IndusInd bank, Tata steel, Yes bank వంటి ప్రముఖ కంపెనీలు తమ ఫిఫ్టీ టూ వీక్లో ప్రదర్శించాయి. ఇండస్ఇండ్ బ్యాంక్ షేర్లు ఇరవై ఏడు శాతం పడిపోయి ఫిఫ్టీ టూ వీక్లో స్థాయికి చేరుకున్నాయి. కంపెనీ డెరివేటివ్ సుమారుగా ఒక వెయ్యి ఐదు వందల ముప్పై కోట్ల విలువైన లోపాలను గుర్తించినట్లు ఈ లో కారణానికి ఈ కారణమే పడిపోవడానికి కారణమని విశ్లేషించారు.
మార్కెట్లో మొత్తము ఒక వెయ్యి నలభై ఒక్క స్టాక్స్ ఈరోజు పెరిగాయి. ఇది మార్కెట్ బలహీన స్థాయిని సూచిస్తుంది. మధ్య మిడిల్ మిడిల్ స్టాక్స్ మరియు స్మాల్ క్యాప్ స్టాక్స్ మిశ్రమ ధోరణిని చూపిస్తున్నాయి. బీఎస్ఈలో మిడ్ క్యాప్ సూచి జీరో పాయింట్ సెవెన్ పర్సెంట్ పెరిగింది. అయితే small cap zero point seven percent తగ్గింది. మార్కెట్ క్యాపిటల్ సుమారుగా మూడు వందల తొంభై నాలుగు కోట్ల లక్షలను లక్షల కోట్లను చేరుకుంది. ఇది గత సెషన్తో పోలిస్తే సుమారుగా మూడు వందల తొంభై నాలుగు లక్షల కోట్లుగా ఉంది. ఇన్వెస్టర్లు గ్లోబల్ ఆర్థిక పరిస్థితిని అనుగుణంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ విధానాలను ప్రభావంపై ఆందోళన చెందుతున్నారు. ఇది మార్కెట్లో స్థిరత్వానికి కారణమవుతుంది. ఇన్వెస్టర్లు ప్రస్తుతం మార్కెట్లో స్థిరత్వం కోసం ఎదురు చూస్తున్నారు. తద్వారా భవిష్యత్తులో పెట్టుబడులు చేయడానికి అనుకూల సమయం కోసం వేచి చూస్తున్నారు. పాకిస్తాన్లో రైలు హైజాక్. పాకిస్తాన్ బలూచ్ ఉగ్రవాదులు నాలుగు వందల మందితో ఉన్న ప్రయాణికులు ఉన్న ఒక రైలును హైజాక్ చేశారు. ఈ సంఘటన పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రావిన్స్లో జరిగింది. రైలు ప్రయాణికులతో నిండిన ఈ రైలు పక్కన ఉన్న అడవిలో ఉగ్రవాదులు దాడి చేసి దానిని అదుపులోకి తీసుకున్నట్లు ప్రస్తుతం ఉన్న సమాచారం. ఈ దాడి పాకిస్తాన్ ప్రభుత్వం మరియు పాకిస్తాన్ కేంద్ర ప్రభుత్వం భద్రతా ప్రతినిధులు పెద్ద అవమానంగా భావిస్తున్నారు. మరియు ఈ ఉగ్రవాదులు తమ డిమాండ్లను ఇంకా చెప్పాల్సి ఉంది. Thank you for watching.